అండి, నేను మీ దిలీప్‌ని. మన మకర రాశి వారిమి మన జీవితంలో మన పుట్టినరోజు ఎంత చక్కగా జ్ఞాపకం పెట్టుకుంటాం. అలాగే మన మ్యారేజ్ డేటు ఎంత చక్కగా జ్ఞాపకం పెట్టుకుంటాం. అలాగే మన పిల్లల పుట్టినరోజు. ఇవన్నీ కూడా మన జీవితంలో ఎంత మరుపురాని రోజులో అలాంటిదే, అలాంటిదే ఈ నవంబర్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు కూడా మన జీవితంలోని గుర్తు పెట్టుకునే రోజునే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, బాధలు, నష్టాలు, అవమానాలు, అలాగే మన కుటుంబం మీద పడ్డ అపనిందనలు, మన మీద పడ్డ అపనిందనలు ఇవన్నీ కూడా చూసాం. కానీ వీటిలన్నిటితో పాటుగా రుణ బాధలు, అలాగే అనారోగ్య సమస్యలు కూడా మనం చాలా ఫేస్ చూసాం ఈ రెండు వేల ఇరవై ఐదు. మరి ఈ సంవత్సరం అంతా కూడా గడిచిపోయింది. నా జీవితంలో భగవంతుడు నాకు ఏం చేశాడు అనుకునేటువంటి వారికి అందరి కోసం కూడా ఈ వీడియో. ఏదైనా సరేనండి, మనం కష్టపడిందే ఏది ఫలితం దక్కదంటారు. సుమారుగా ఒకటవ తరగతి నుంచి కూడా మనం కష్టపడి కష్టపడి చదివి చదివి అలాగ ప్రయోజకులయ్యి పదో తరగతి పాస్ అయిన తర్వాత అప్పుడు ఎన్నాళ్ళు పడ్డ కష్టం మనకి పదో తరగతి ఎగ్జామ్స్ పాస్ అయ్యే ఎంత సంతోషం కలుగుతుందో. అలాగే డిగ్రీ మూడు సంవత్సరాలు కష్టపడి చదివిన తర్వాత చివరిలో మనకు ఉద్యోగం వస్తే ఎంత సంతోషపడతాం. అలాగే ఇంజినీరింగ్‌లోని మనం నాలుగు సంవత్సరాలు కష్టపడి లాస్ట్ చివరిలో నాలుగో సంవత్సరం చివరిలో క్యాంపస్ సెలక్షన్‌లో జాబ్ వచ్చినప్పుడు ఆ రోజు ఆనంద క్షణాలు ఎంత ఆనందంగా ఉంటాయి. అంటే మనం పడ్డ కష్టానికి ఫలితం ఎప్పుడైతే దక్కిందో మన జీవితం అనేది చాలా అన్యోన్యంగా, ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే మనకి రెండు వేల ఇరవై ఐదు సుమారుగా ఈ పదకొండు నెలలు కూడా మనం భగవంతుని ప్రార్థించినటువంటి రోజు లేదు, పూజించినటువంటి రోజు లేదు. భగవంతునికి మనం ఎన్ని ఉపవాసాలు చేసాము, ఎన్ని దీక్షలు చేసాము, ఎప్పుడు మా కష్టాలు తీరిపోతాయి, ఎప్పుడు మా బాధలు తీరిపోతాయి, అలాగే మా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఎప్పుడు తీరిపోతాయని చూసేటువంటి ఎదురు చూసేటువంటి రోజు మనకి ఈ నవంబర్ మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి డే ఏదైనా ఉంది అంటే అది ఆరవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజులు ఆ భగవంతుడు మనకి అన్ని పనులు కూడా విజయం సాధించుకో అని చెప్పి ఒక వరం ఇచ్చినటువంటి రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ విషయం కోసం మనం ఎంతో అంటే ఇది నేను చెప్పిందని కాదు, త్రూఅవుట్‌గా టోటల్ ఇండియాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సిద్ధాంతుల దగ్గర నుంచి పండితుల దగ్గర నుంచి అందరూ కూడా ఈ నవంబర్ ఆరవ తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అంటే ఒక గోల్డెన్ డేస్ అని చెప్పుకుంటావు, అలాగే గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ డేస్ అంటే ఫైవ్ ప్లస్ టూ అంటే సెవెన్ అనేది కూడా మకర రాశి వారికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబరు. ఇవన్నీ కూడా మనకి మకర రాశి వారికి ఒక మంచి ఒక అంటే ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఆరవ తారీఖు నుంచి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఇలాగ ఆరవ తారీఖు మొదలు దగ్గర నుంచి కూడా మనకి కంటిన్యూస్‌గా డేస్‌లో మనం అనుకునే పనులన్నీ కూడా మరీ ముఖ్యంగా ఈరోజు ఇంకో అద్భుతం ఏంటంటే మనం నక్షత్రాల ప్రకారంగా కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు వారి కోసం, అలాగే శ్రావణ నక్షత్రంలో జన్మించినటువంటి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు వారి కోసం, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా భగవంతుడు ఆ పరమేశ్వరుడు ఇచ్చేటువంటి వరాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కటాక్షిస్తుంది అంటారు ఉత్తరాషాఢ నక్షత్రం వారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే తీరు ఆధ్యాత్మికంగా ఎంతో బాగుంటుంది. అలాగే వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు ఎంతో చక్కగా ఉంటుంది. చాలా అందంగా ఉంటారు, చాలా దృఢంగా ఉంటారు, చాలా బలంగా ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మానసికంగా కూడా వీరు చాలా ధైర్యవంతులు. ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి ఇబ్బందినైనా కూడా వీళ్ళు వీళ్ళు ఫేస్ చేసుకోగలరు. అలాగే చదువులో ముందుంటారు, వ్యాపార రంగంలో ముందుంటారు, ఉద్యోగ రంగంలో ముందుంటారు, వృత్తి వ్యాపారాలు ఏవి చేస్తున్నా, అది చేతి వృత్తులు చేస్తున్నా సరే వీళ్ళకు ఉన్నటువంటి కళలు అమోఘమనే చెప్పుకోవాలి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి తెలివితేటలు భగవంతుని ఇచ్చినటువంటి ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. ఇంత చక్కగా ఉన్నది. ఇటు మన పుట్టింట్లోని మనకు మంచి పేరు వస్తుంది, అత్తగారింట్లోని మంచి పేరు వస్తుంది. అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల కొంచెం పనులు లేట్ అయినప్పటికీ కూడా మనం కొంచెం విజయం సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉన్నటువంటి ప్రేమ, అన్యోన్యత, అన్నదమ్ములకి చెల్లెలకి మధ్యన ఉన్నటువంటి అన్యోన్యత, ఇవన్నీ చాలా చక్కగా ఉంటాయండి. మరి ఏంటి మన సమస్య అనేది చూసుకుంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష. ఈ నరఘోష వల్ల ఉత్తరాషాఢ నక్షత్రంలో కుటుంబంలోని కలహాలు, మనస్పర్ధలు, అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన గొడవలు, అన్నదమ్ములకి చెల్లెలకి మధ్యన ఆస్తి తగాదాలు, వీటితో పాటుగా చూడండి, వీటితో పాటుగా ఎంతో ప్రేమ, ఎంతో ఆప్యాయత ఉన్నటువంటి భార్య భర్తల మధ్యన డిస్టర్బెన్స్, ఆర్థిక పరమైన ఇబ్బందులు, రుణ బాధలు పెరిగిపోవడం, బంగారాన్ని కూడా మన తాకట్టులో పెట్టి విడిపించుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతుండడం, అయ్యో నా పిల్లలకి ఏంటి భవిష్యత్తు అనేది కూడా మనం అనుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనకి ఉత్తరాషాఢ నక్షత్రం ఈ రెండు వేల ఇరవై ఐదు సుమారుగా ఈ ఆరు నెలల కాలంలో అయితే మాత్రం ఇంకా కూడా చాలా దారుణంగా ఉన్నాయి. కానీ మనకి ఆ భగవంతుడు మన మొర ఆలకించాడేమో అన్నట్టుగా మనకి ఈ నవంబర్ ఆరవ తారీఖు నుంచి కూడా మకర రాశి వారి జీవితంలోని మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఒక అద్భుతమైనటువంటి వరం ఏంటంటే వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా విజయం సాధించడం. వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. మంచి ఆరోగ్యంగా ఉంటారు. వీళ్ళు అనుకునేటువంటి పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. రావాల్సినటువంటి డబ్బు అంతా చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సినటువంటి రుణాలు ఏమైనా ఉంటే అవన్నీ తీర్చుకోగలుగుతాము. అలాగే ఆర్థికంగా స్థితిమంతులు అవుతాము. మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలకి మంచి చదువు, ఆరోగ్యంతో పాటుగా ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా అన్ని రకాలుగా కూడా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఒక గోల్డెన్ పీరియడ్ అనే చెప్పుకోవాలి నవంబర్ ఆరవ తారీఖు నుంచి. అలాగే శ్రావణ నక్షత్రం, ఈ శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి మరి ముఖ్యంగా స్త్రీలకైతే అనారోగ్య సమస్యలు, పాపం ఇటు మగవారికి అయితే మాత్రం రుణ బాధలు, ఆర్థిక పరిస్థితి, వీటితో పాటుగా కుటుంబాల్లో కలహాలు, ఏ పని చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా వేలెత్తి చూపించడం, నలుగురిలో కూడా మనం ఎంత పేరు ప్రఖ్యాతులు సాధించినప్పటికీ కూడా మన ఇంట్లో వారే మనల్ని ఎగతాళి చేయడం. చూడండి ఎన్ని ఇబ్బందులు శ్రవణ నక్షత్రం వాళ్ళని. అంటే ముందుగా మన వాళ్ళే మనల్నే లాగుతూ ఉంటుంటారు వెనక్కి, ప్రోత్సాహం ఉండదు. తిరిగి మన నుంచి ఆర్థికంగా లాభాలు పడుతూ కూడా మనల్ని ఎప్పుడు కూడా కిందకి అణగదొక్కే ప్రయత్నాలే చేస్తూ ఉంటుంటారు ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు. వీళ్ళు చాలా మంచి మనసు అండి. ఎవరైనా కష్టంలో ఉన్నా, ఎవరైనా బాధలో ఉన్నా, ఎవరైనా ఇబ్బందులు ఉన్నా వెంటనే సహాయం చేస్తారు. శత్రువులకైనా సరే హాని తలపెట్టని ఏకైక నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది శ్రావణ నక్షత్రం అనే చెప్పుకోవాలి. ఇంత మంచి మనుషులకి పాపం వాళ్ళ మీద కూడా ఏడ్చేటువంటి మనుషులు ఎంతో మంది ఉంటారండి పాపం. పాపం శత్రువులు ఎక్కువ మంది, వీళ్ళ మంచితనమే వీళ్ళకి శత్రువులు తెచ్చిపెడుతుందా అన్నట్టు ఉంటుందండి. కానీ ఈ నవంబర్ నాలుగవ తారీఖు ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదం సుమారుగా ఈ నవంబర్ ఆరవ తారీఖు అంటే నవంబర్ మొదలుకొని నాలుగు మొదలుకొని అంటే ఆరవ తారీఖు వీళ్ళకి ఒక గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అవబోతుంది. సుమారుగా ఇరవై ఐదు రోజులు ఈ ఆరవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజుల వరకు కూడా ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళు అనుకునేటువంటి పనులు, మంచి ఇల్లు కొనుక్కోగలుగుతారు, గృహప్రవేశాలు చేసుకోగలుగుతారు, కుటుంబంలో ఆనందం, శుభకార్యాలు, వీటితో పాటుగా ఇంట్లో అంతా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం, కొత్తగా వాహనాలు కొనుక్కుంటారు. అలాగే ఆర్థికంగా పిల్లలకి కొంచెం ఏదో మనం అనుకున్నట్టుగా కొంచెం బంగారం కొనేసి ఇవ్వడమో, లేదంటే మన ఇంట్లో కొంచెం బంగారం కొనుక్కోవడమో, అంటే ఈ రేట్లు ఎక్కువైనప్పటికీ కూడా అంటే మనకి ఆ సమయం అంత చక్కగా పనిచేస్తుంటుందండి.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక నెల మనకు ఒక గోల్డెన్ పీరియడ్ అంటాం. అదే మనకి నవంబర్ ఆరవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజులు కూడా గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవాలి. పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు గాని, మంచి మ్యారేజ్ సంబంధాలు గాని, ఉన్నత చదువులు గాని, ఆరోగ్యం బాగుండడం గాని, మనం ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం కానీ, ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం, బంగారం వస్తువులు ఏదైనా కొనుక్కోవడం కానీ, ఇలా చాలా రకాలుగా మన జీవితంలో మన రుణ బాధలన్నీ తీరిపోయి ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం. ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మర్చిపోలేనటువంటి నెల ఏదైనా ఉన్నది అంటే అది నవంబర్ నెల. సంతోషకరమైనటువంటి నెల ఏదైనా ఉన్నది అంటే అది నవంబర్ నెల. ఆర్థికంగా మనకి జీవితం చాలా బాగుంది అనుకునేటువంటి నెల ఏదైనా ఉన్నది అంటే అది రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల అని చెప్పుకోవాలి. తదుపరి నక్షత్రం మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం. ఒకటి రెండు పాదాల వారికి ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు కూడా దృఢమవుతాయి. తల్లిదండ్రులకి పిల్లలకి కూడా ప్రేమాభిమానాలు పెరుగుతాయి. పిల్లలు వాళ్ళ కెరీర్ మీద దృష్టి పెట్టగలుగుతారు. మంచి ఉద్యోగం సాధించుకోగలుగుతారు. ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు తల్లిదండ్రులు. అలాగే పిల్లలకి మంచి సంబంధాలు కుదరడం కానీ, ఆరోగ్యంగా ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఈ పిల్లలకి బాగుంటుంది. ఇటు మనకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం. మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయి. మన జీవితంలో ఈ నవంబర్ ఆరు అనేది ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి రోజుగా మనకి ఎప్పుడు కూడా గుర్తుండిపోతుంది రెండు వేల ఇరవై ఐదు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరిసైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.